Audio Jungle.
ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ దూకుడు పెంచారు. తన మాటల తూటాలకు మరింత పదును పెట్టారు. అధికార ప్రతిపక్ష పార్టీలపైన విమర్శలు గుప్పిస్తూనే తనదైన హామీలు ఇస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఆయన మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమెరికా చేసే సత్తా తనకు మాత్రమే ఉందని అన్నారు. ఏపీలో అవినీతి రాజ్యమేలుతోందని ఆరోపించారు. విశాఖపట్నంలోని దొరికిన డ్రగ్స్ పైన సిబిఐ నిష్పక్షపాతంగా విచారణ చేయాలని డిమాండ్ చేశారు. ఏపీ నుంచి తెలంగాణకు, విశాఖ నుంచి ఒడిశాకు డ్రగ్స్ వెళ్తున్నాయని వ్యాఖ్యానించారు. ఏపీని అమెరికాలో అమెరికాలా మారుస్తానని ఉద్ఘాటించిన ఆయన ఏపీ, తెలంగాణ రాష్ట్రాలతో పాటుగా యావత్ భారతదేశాన్ని కాపాడే సత్తా ఒక కేఏ పాల్కే ఉందని నొక్కి చెప్పారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడం కోసం కోర్టులో కేసు వేసి పోరాడుతున్నానని పేర్కొన్నారు. రాష్ట్రాన్ని దోచుకున్న దోపిడీదారులను జైల్లో వేసే దమ్ము తనకి ఉందని చెప్పుకొచ్చారు. టైం లేదని, నామినేషన్ వేయాల్సిన అవసరం లేదని తాను చెప్పినా కూడా సినీ నటుడు బాబు మోహన్ వరంగల్తోని నామినేషన్ వేశారని చెప్పారు.
ఓట్లేయించుకోవడానికి జరుగుతున్న కుట్ర. సిబిఐ ఎంక్వైరీది తెలియగానే నేను డిమాండ్ చేస్తున్నాను మరొకసారి మీడియా ద్వారా, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయండి.
శంకరన్న ఫోన్ చేశాడన్నా. ఏం చేస్తున్నాడు? శంకరన్న ఫోన్ చేశాడన్నా, పైన
విశాఖపట్నంలో ఉన్న ఎంపీ, ఎంపీలు, ఎమ్మెల్యే, ఎమ్మెల్యేలు
అన్న
ప్రోత్బలముతోనే ఈ డ్రగ్స్
చేస్తున్నాను. పైన ఇంకో టైంలో కిందకు వచ్చాడు.
బినామీ అయిన ప్రధానమంత్రి బినామీ అయిన అదానీకి ఎయిర్పోర్ట్లు ఎవరు అమ్ముతున్నారు? అరవై వేల కోట్లు ఆరు వందల ఇరవై కోట్లకు అమ్మారని ఈరోజు కోర్టు కోర్టులో ఆర్గ్యుమెంట్ లాస్ట్ వీక్ డిరెక్షన్స్ కూడా ఇచ్చారు ఆనరబుల్ హైకోర్టు. ఇదా ఇదా ప్రజాపాలన? ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి డ్రగ్స్ పంపిస్తున్నారా లేదా? విశాఖపట్నం నుంచి ఒడిశాకి డ్రగ్స్ పంపిస్తున్నారా లేదా? ఆ రోజు పదిహేను కోట్ల రూపాయలు క్యాష్ పట్టుకెళ్తుంటే నేను ఎలక్షన్ కమిషన్ మునుగోడు వెళ్తుంటే నేను ఆ సబ్ ఇన్స్పెక్టర్ని పట్టుకున్నాను, రుజువులతో రిపోర్ట్ చేశాను. ఈవీఎంలు మార్చుతుంటే పట్టుకొని రుజువులతో రిపోర్ట్ చేశాను.
ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేసే సత్తా నా ఒక్కడికే ఉంది. ఈ పనికి మాలిన ఎమ్మెల్యేలు, ఎంపీల్ని జైల్లో పెట్టే సత్తా నా ఒక్కడికే ఉందని నూటికి అరవై శాతం ఇక్కడున్న ఛానల్ సర్వేలో పాలన రావాలి, పాలన మారాలి అని కోరుకుంటున్నారు. వందలు వేల మంది, ఇప్పుడు దాదాపు మూడు వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ప్రజాశాంతి పార్టీ తరపుని రాష్ట్రంలో పోటీ చేయాలని వద్దన్న బాబు మోహన్ గారు మూడు సార్లు మాజీ మంత్రి వరంగల్లో వెళ్ళి నామినేషన్ వేస్తాను సార్, మీ బ్లెస్సింగ్ ఇవ్వండి అని ప్రజాశాంతి పార్టీలో చేరారు. వద్దండి వరంగల్ టైం లేదు అంటే, లేదు సార్ సర్వేలు చేశాను, మిమ్మల్ని పదికి ఆరుగురు కోరుకుంటున్నారు, నాకు మంచి క్లీన్ ఇమేజ్ ఉంది, మూడు సార్లు ఎప్పుడు నేను ఓడిపోలేదు, దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి, స్టార్ క్యాంపెయినర్గా నేను తిరుగుతున్నాను ఆంధ్రప్రదేశ్ అంతా, ఆంధ్రులు కూడా మిమ్మల్నే కోరుకుంటున్నారు. కనుక యువతి యువకులారా వినండి, తల్లిదండ్రులారా వినండి, మీకు అవినీతి కావాలా, అప్పులు కావాలా, సర్వనాశనం అవ్వాలా, దరిద్రం కావాలా, ఋషికొండలో కొండలేని కొండలు కావాలా, కుటుంబ పాలన కావాలా, లేదా ఆంధ్రప్రదేశ్ని అమెరికా చేయడం కావాలా? అప్పులు తీర్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి కేజీ టు పీజీ ఫ్రీగా చదివించి కుటుంబానికి ఉన్న ఐదు కోట్ల అప్పు తీర్చి రాష్ట్ర అప్పు పది లక్షల కోట్లు దేశ అప్పు తీర్చే సత్తా నాకుందని కోర్టులో రుజువులతో నా దగ్గర ఎక్కడ డబ్బు ఉంది, తెల్లధనం ఎంత ఉంది అని ఏపీ హైకోర్టులో వేసిన వెంటనే అవి పరిగమని పరి ఎంక్వైరీ చేసి అప్పుడు ఆర్డర్స్ ఇచ్చారు మార్చి పద్నాలుగుని. మీడియా మిత్రులు ఒకటి రెండు ఛానల్ తప్ప దాన్ని రిపోర్ట్ చేయరే. ఆంధ్రాని, తెలంగాణని, ఇండియాని కాపాడగల సత్తా ఎక్కడెక్కడ ఏ అకౌంట్లో ఎంత డబ్బు ఉంది పేర్లతో సహా నేను ఆర్గ్యూ చేసి ప్రూఫ్స్ ఇచ్చినప్పుడు ఎఫ్సిఆర్ఏకి ఆర్డర్స్ వేశారు. మరలా ఇది మూడో ఆర్డర్. ఎందుకు వారు తెల్లధనం ఎనిమిది వేల కోట్లు ఇస్తుంటే మీరు స్టీల్ ప్లాంట్ని అమ్మవలసిన పనేటని ఈరోజు మరలా నేను కోర్టులో ఆర్గ్యూ చేశాను. మరలా ఆర్డర్స్ అయ్యాయి. మరలా ఫైనల్ ఆర్డర్స్ ఒక కేసులో మంగళవారం, ఒక కేసులో బుధవారం. కనుక ఆంధ్రులారా, తెలంగాణ తెలుగు ప్రజలారా, మన పదిహేను కోట్ల తెలుగు సత్తా యునైటెడ్గా చూపించడానికి నాకు ఆంధ్రప్రదేశ్లో ఒక అవకాశం ఇవ్వండి. వాళ్ళకి అరవై డెబ్బై గెలిచినా, మనం ముప్పై నలభై గెలిచినా, కేజ్రీవాల్ లాగా ముప్పై రెండుతో ఎలా సీఎం అయ్యాడో, కుమారస్వామి ఇరవై నాలుగుతో రెండు వందల ఇరవై ఎలా సీఎం అయ్యాడో, విశాఖపట్నంలో నన్ను ఎంపీగా గెలిపించండి, కనీసం వంద సీట్లు. మీరు ఐదు లక్షల కోట్లు తెచ్చి నాకు ఇస్తారా అవకాశం? డొనేట్ చేసిన proof, track record with evidence నాకు ఇస్తారా అవకాశం? ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన చంద్రబాబు నాయుడికి ఇస్తారా? ఐదు లక్షల కోట్లు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డికి ఇస్తారా? మూర్ఖులు తప్ప, అవినీతి పరులు తప్ప, డ్రగ్స్ వాడుతున్న వారు తప్ప, బుర్ర లేనోళ్ళు తప్ప, ప్యాకేజ్ స్టార్లు తప్ప ఇప్పుడున్న ఈ రెండు వైసీపీ టీడీపీ పార్టీల్ని ఇంకెవరు కోరుకోరు. బుద్ధున్న వారందరూ seven five six nine double four one two seven ఫైవ్కి మీరు మా కోర్ కమిటీ లీడర్స్కి కాల్ చేయండి. అర్జెంటుగా మీ రెజమీని వాట్సాప్లో వారికి పంపండి. Thank you very much.